నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులు ఏదైతే పర్యటన చేస్తూ ఉన్నారో, ఈ క్రమంలోనే ప్రతిపక్షాలు కూడా కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దొంగ ఓట్లు వీటిపైన ఫిర్యాదు కూడా చేశారు. అయితే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలి అంటే ఖచ్చితంగా ప్రక్షాళన జరగాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా ఈ రోజున ప్రతిపక్షాలు నినదిస్తున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం మొత్తం ఢిల్లీ నుంచి కదిలొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు 3 రోజులు పర్యటన చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలాంటిది గతంలో ఎప్పుడో అరుదుగా చూసుంటాం, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడం ఎలా అర్థం చేసుకోవాలి?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
అంటే మనం ఇక్కడ ఇది ఒక విచిత్రమైన పరిస్థితి అండి. ఏ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఎప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ తోటి, ఎలక్షన్ కమిషన్ నిబంధనలు కానీ వాళ్ళ చర్యలు కానీ ఏమన్నా ఏమండి అంటే అధికారులు ఏమన్నా పక్షపాతంగా ఉన్నారా, లేకపోతే ఏదైనా పార్టీకి సపోర్ట్గా ఉన్నారా, లేకపోతే అటు ఇటు మార్చడం, లేకపోతే అభ్యర్థులు ఏమైనా ఎలక్షన్ కమిషన్ రూల్స్ని అతిక్రమిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, వీళ్ళు ఎవరన్నా కొంచెం అధికారులు చిన్న చిన్న పొరపాట్లు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం, ఇలాంటివన్నీ ఉండి తప్ప ఈ దొంగ ఓట్లు గోల ఇదే ఫస్ట్ టైం. ఎక్కడన్నా చిన్న చిన్న ఉండి అంటే ఓటర్లు తీసేయటం, యాడ్ చేయటం, అది నిర్లక్ష్యం వల్ల, అంటే ఇంటెన్షనల్గా ఎప్పుడు జరగలేదు. ఇది ఇంటెన్షనల్గా ఇంకా ఈ పార్టీ వాళ్ళు ఓట్లు తీసేయాలి, దొంగ ఓట్లు చేర్పించాలనే ఒక ఉద్యమం కింద, అదొక ప్రాజెక్ట్ కింద ఎప్పుడు జరగలేదు. గత ఎన్నికల్లో 2018 ఎన్నికల్లో తెలంగాణలో చేశారు. అదేంటంటే ఓవరాల్గా ఒక సమూహాన్ని లేపేశారు అంతే. ఇక పలానా నియోజకవర్గానికి హెల్ప్ చేద్దాం అది పర్టికులర్గా లేదు. కొంతమంది ఓ 25-30 లక్షలు లేపి పడదబ్బారు. తర్వాత సారీ చెప్పాడు వచ్చి ఆ స్టేట్ ఎలక్షన్ కమిషనర్, అతను మంచి పదవి వచ్చిన తర్వాత అది చూసిన తర్వాత దాన్ని సేమ్ ఫాలో అవుతున్నారు. ఇప్పుడు దాన్ని ఇంకా కొంచెం మైక్రో లెవెల్కి తీసుకెళ్ళి ఏ నియోజకవర్గానికి, ఇది కొత్త పెద్ద స్కెచ్, ఇది బ్రహ్మాండమైన స్కెచ్. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో ఓ 15,000 20,000 ఓట్లు అనుకూల ఓట్లు చేర్పించుకుని ఓ 10-15 వేల ఓట్లు అవతల పార్టీ వాళ్ళు లేపేస్తాం. ఇదంతా ఎలా తెలవాలి, అవతల పార్టీ కూడా కాదా మనకు వేస్తాడా ఏడా అని తెలియాలంటే పబ్లిక్ ఎలా ఉంటారో, ఒకసారి ఈ పార్టీకి వేస్తాం, ఒకసారి ఆ పార్టీకి వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా హార్డ్ కోర్ టీడీపీ అభిమానులు అనేటువంటిది ఐడెంటిఫై చేయాలంటే దాన్ని ఐడెంటిఫై చేసి వ్యవస్థ కావాలి.
ఎవడేంటి, వాడు బతికేంటి, వాడు ఏం చేస్తున్నాడో మొత్తం వివరాలు, వాళ్ళ డేటా అంతా కావాలంటే దాన్ని ఐడెంటిఫై చేసే వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థకు ప్రతిరూపమే వాలంటీర్ వ్యవస్థ. పార్టీ కార్యకర్తలు కూడా మారతారు, కానీ గవర్నమెంట్ జీతం కింద ఇచ్చి పనిలో పెట్టుకున్నట్టు పెట్టుకున్న వాళ్ళ కార్యకర్తలని జీతం కూడా ఇచ్చి వాళ్ళు పనిలో పెట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ సమాచారం సేకరించేస్తారు. ఒకవేళ వాళ్ళు ఉన్న లేకపోయినా పర్లేదు, ఇంకప్పుడు ఆల్రెడీ సమాచారం వచ్చేసింది కాబట్టి ఆ సమాచారాన్ని బట్టి వాళ్ళు ఉంచాలా లేపాలనేటువంటిది వాళ్ళు సెట్ చేసుకుంటారు. మొత్తం అధికార యంత్రాంగం కింద నుంచి పై వరకు కూడా అందరూ కంప్లీట్ కరప్టెడ్. ఇది అయితే కరప్షన్ లేదా బెదిరింపు, ఒక్కొక్కసారి రెండును. నోరు మూసుకుని చెప్పించేయి, కావాల్సింది ఇచ్చింది పుచ్చుకో, ఇది లెక్క. అంతేగాని ఉత్తినే చేయమంటే, కరప్షన్ చేయమంటే, పని చేయమంటే చేయడం అవడం ఉన్నాయి. దొంగతనం కూడా డబ్బులు ఇస్తేనే చేస్తారు వీళ్ళు, అలవాటు పడిపోయారు ఏంటండి. కాబట్టి ఇది అవలంబించారు వాళ్ళు, చాలా సక్సెస్ఫుల్గా చాప కింద నీళ్ళలో చేసుకున్నారు. ఎప్పటికప్పుడు దీన్ని ఐడెంటిఫై చేశారు. ఇక్కడ విశేషం ఏంటంటే తెలియకుండా చేసుకుంటే బయటపడినప్పుడు నాలుగు గరుచుకుంటారు, దాన్ని మళ్ళీ సరిచేస్తారు. గత 3-4 ఏళ్ళు ఇదే గోల. ఉప ఎన్నికలు, తిరుపతి ఉప ఎన్నికలప్పుడు మొట్టమొదటిసారిగా పెద్ద అల్లరైంది.
వాస్తవాన్ని.
అయినా సరే వాళ్ళ మీద చర్యలు లేవు. వాళ్ళ మీద చర్యలు లేకపోగా అక్కడి నుంచి కలెక్టర్లు మళ్ళీ రిపోర్ట్ ఇస్తే ఇక్కడ ఎలాంటిది ఏం లేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఆర్ఓలు అదే రిటర్నింగ్ అధికారులు గట్టా ఉంటారు కదా. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఇంత చదువు చదువుకుని ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటా వాళ్ళు బాధ్యతగా వ్యవహరించవలన ప్రజాస్వామ్య దేశంలో ప్రజల యొక్క ప్రాథమిక హక్కు అయిన ఓటు హక్కుని తీసేయటం అంటే వాళ్ళని హత్య చేసినట్టే. దొంగ ఓట్లని జాయిన్ చేయటం అంటే ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచినట్టు, ప్రజా తీర్పును అగౌరవపరిచినట్టు, ప్రజా తీర్పును అనుమానాస్పదంగా మార్చినట్టు, అత్యాచారం చేసినట్టు. వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్. ఇప్పుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాడు ఎవడైనా రాజకీయ నాయకుడైనా, ఐఏఎస్ అయినా, అంత స్థాయి తక్కువ అధికారి అయినా, ఏ ఉద్యోగి అయినా సరే, లేకపోతే దానికి సహకరించిన సామాన్య ప్రజల్లో ఈ వాలంటీర్లు అయినా సరే, వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక శక్తులు, వీళ్ళు జాతి ద్రోహులు, దేశద్రోహులు. వీళ్ళకి సస్పెన్షన్, ఇప్పుడు కొంతమంది సస్పెండ్ చేస్తున్నారు, కొంతమందిని విధుల నుంచి తప్పిస్తున్నారు. ఇది చాలా చిన్న శిక్షలు, దున్నపోతు మీద వాన కురిసినట్టే, అలా అసలు పట్టించుకోరు. సస్పెండ్ చేస్తే ఏమవుద్ది? 4 రోజులు ఇంట్లో కూర్చోబెడతారు, తర్వాత మళ్ళీ దాన్ని ఎవడొకటికి డబ్బులు పడేసి మళ్ళీ లైన్లోకి వచ్చేస్తారు. వాళ్ళు అక్రమంగా సంపాదించిన సొమ్ము తింటా కూర్చుంటాడు ఇంట్లో. అదే నీకు రోజు కూలివాడు పని లేకపోతే బాధపడతాడు, కానీ పందికొక్కుల్లా తిని బలిసిన వాళ్ళు వీళ్ళు ఎందుకు బాధపడతారు? అంటే దీని అర్థం ఏంటి? కేంద్ర ఎన్నికల కమిషను చావ చచ్చిందా, సమర్థత లోపించిందా, లేకపోతే ఈ స్థానిక అధికారులకి బలిసిందా, వీళ్ళు పెరిగారా వాళ్ళు తగ్గారా, ఇది ఒకటి తెలవాల్సిన అవసరం ఉంది. శాసనం నాటి ఎలక్షన్ కమిషనర్ ఉన్నప్పుడు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉన్నప్పుడు ఈ దేశంలో ఎన్నికల అధికారులతో పాటు రాజకీయ నాయకులు కూడా గజగజ వణికేశారు.
ఎందుకంటే ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు, కఠినమైన చర్యలు తీసుకున్నాడు. ఈ దద్దమ్మలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? మరి వీళ్ళ దద్దమ్మలు అంటే తప్పే ఉంది. వాళ్ళు ఒక స్వయం ప్రతిపత్తి గల సంస్థలో ఉండి వాళ్ళు విచక్షణాధికారంతో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు. అంటే అంత అపరిమితమైన అధికారాలు ఉన్నప్పుడు సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా పవర్స్ ఉండవు. ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళిన తర్వాత దేశమే వెళ్ళిపోద్ది వాళ్ళ చేతిలోకి. ఈ దేశానికి వాళ్ళే బాసులు. అలాంటి అంత మహత్తర అవకాశం వచ్చినప్పుడు ఈ దేశానికి సర్వీస్ ఈ ఒక్కరోజు డ్యూటీ చేయరా అంటాడు ఏదో సినిమాలో. అలా ఆ నెల 2 నెలల్లో వాళ్ళకి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు వాళ్ళ చేతిలో ఈ దేశం ఉన్నప్పుడు ఈ దేశాన్ని నువ్వు భద్రతగా నీ కుటుంబాన్ని నిన్ను నువ్వు ఎలా కాపాడుకుంటావో అంత భద్రతగా కూడా దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. నువ్వు ఎంతైనా అవినీతిపరుడవు, ఎంతైనా తినేత కంపెనీ అయ్యవు, కానీ ఆ కొద్ది రోజులు కరెక్ట్గా పనిచేయాలి కదా. వీళ్ళు మరి కేంద్ర ఎన్నికల కమిషను ఎన్నికల అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ అధికారులు పెట్టరైపోతున్నారు. ఇన్ని రకాల అభ్యంతరాలు వచ్చినా ఆఖరికి కొంతమంది ప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు ధర్నాలు చేసే పరిస్థితికి వాళ్ళు ఐడెంటిఫై చేసి ఇదిగోనయ్యా దొంగ ఓట్లు ఎన్ని జాయిన్ చేశారు, ఇన్ని ఓట్లు తీసేశారు, ఇదేం అన్యాయమయ్యా అని అడిగితే కనీసం ఆర్డీఓలు కానీ ఆ ఎండిఓలు కానీ ఆ జిల్లా అధికారులు కానీ ఎవడో నోరు మెత్తపోవడం ఏం న్యాయం ఇది? అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఆఖరికి ధర్నాలు చేసి పెట్రోల్ మీద పోసుకుని తగలబెట్టుకునే స్థాయికి వచ్చిందంటే మీకేం నొప్పయ్యా? నువ్వు వాళ్ళు దొంగతనం చేసావు, దొంగతనం బయటపడిన తర్వాత శిక్ష వేయాలి కదా నువ్వు. ఒకవేళ వీళ్ళు పట్టించుకోకపోతే సర్లే మేమేం చేస్తా ఉండాలి, పట్టించుకోలేదు వాళ్ళు మా మీద ఒత్తిడి చేశారు, మాకు మా భయం బాధ అంటే చెప్పుకోవడం ఉంది నీకు. ఓరే నువ్వు తప్పు చేసావురా అని చెప్పి చూపించిన తర్వాత కూడా నువ్వు ఆ తప్పును సరిదిద్దకపోతే అసలు మిమ్మల్ని ఏం చేయాలి? ఇప్పుడు రెడ్ బుక్లో రాస్తే తప్పు ఏంటి? సిగ్గు లేకుండా మళ్ళీ కంప్లైంట్లు ఇస్తున్నారు మీరు. రెడ్ బుక్లో రాసి మీ తోలు తీస్తాం, మిమ్మల్ని గోడ తలకిందలకి ఎలాడదీస్తాం అంటే తప్పేముందండి? ఒక సామాన్యుడిగా అడుగుతున్నానండి, ఈ దేశంలో ప్రజాస్వామ్య దేశంలో ప్రాథమిక హక్కులు కలిగిన ఒక పౌరుడిగా అడుగుతున్నాను నేను. ఈ ప్రజాస్వామ్య హననానికి నువ్వు పాల్పడినందుకు నిన్నేం చేయాలి? ప్రజాస్వామ్యయుతంగా నిన్ను శిక్షించాలా, లేకపోతే నువ్వు చేసిన ప్రజాస్వామ్యాన్ని హత్య చేయడానికి, అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసిన నిన్ను రూల్ ఆఫ్ లా పక్కన పెట్టి నిన్ను శిక్షించాలా? నువ్వే చెప్పు.
సార్, ఇక్కడ ఇంకో రెండు ప్రధానమైనటువంటి అంశాలు, ముఖ్యంగా మీరు ప్రస్తావించినట్లుగానే అధికారులు ఈ రోజున మరీ ఇంత నిస్సిగ్గుగా అంటే నిర్లజ్జగా ఏ విధంగా వ్యవహరిస్తున్నారు. ఒక పక్కన వాలంటీర్ వ్యవస్థ జోక్యం ఉండొద్దు అని చెప్పేసని కేంద్ర ఎన్నికల సంఘం గతంలోనే ఆదేశాలు ఇచ్చింది. అయినా కూడా ఈ రోజుకి క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి బీపీఎల్ వీళ్ళందరూ కూడా వీళ్ళు అదే వాలంటీర్ వెహికల్స్ ఎక్కి తిరగటం, ఇవాళకి దొంగ ఓట్ల అంశం మీద ఎన్ని ఫిర్యాదులు వచ్చినా పట్టించుకోకపోవడం, ఈ క్రమంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే అవకాశం ఉందా? ఎందుకంటే తాజాగా తెలంగాణ ఎన్నికల తర్వాత ఒక కొత్త కుట్రకు తెరలేపినట్టుగా కనిపిస్తోంది. ఇక్కడ ఓట్లు వేశారు అని చెప్పి అక్కడ ఓటు నమోదు చేసుకుంటుంటే వాటిని డిలీట్ చేసేస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగే పరిస్థితి కనిపిస్తుందా?
వాళ్ళకే ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకి మేలు చేసి ప్రజలకు మంచి చేసి మాకు తీర్పు ఇవ్వండి అని చెప్పే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. మిగతా దేశంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉందో అది వేరే కథ. ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకం, ఆంధ్రప్రదేశ్ ఒక ప్రయోగశాల కింద మార్చారు. ఇప్పుడు ఈ ఓట్లు ఏరివేత, ఓట్లు జమ, ఇలాంటివి ఉన్నాయి చూసారా, దీన్ని రేపొద్దున దేశమంతా అమలు చేస్తారు. రేపు ఈ అప్రజాస్వామిక విధానం, దుర్మార్గం, దౌర్జన్యం, అరాచకం, ఆటంకాలు, అడ్డంకులు, లైట్లు ఆర్పేసి ఫలితాలు ప్రకటించడం అనేటువంటి ఒక సిరీస్, ఒక రో పాయింట్స్ ఉన్నాయి కొన్ని. వాటన్నిటిని దేశమంతా అమలు చేస్తారు. ఎప్పటికీ ఈ దేశం మా చేతిలో ఉండాలని దాన్ని ప్రయోగశాల కింద మార్చారు ఇక్కడ. లేదంటే సిగ్గులేదండి, దాన్ని పట్టించుకోవద్దాళ్ళు. ఇవాళ వచ్చారు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళకి వినతి ఇచ్చారు. ఈ చర్యలు ఎలా ఉంటాయో చూద్దాం. చర్యలు లేకపోతే తిరగబడాల్సిందే. ఇప్పుడు వాళ్ళు ఒక వ్యవస్థ ఉంది, ఒక వ్యవస్థ అక్కడ కేంద్ర ఎన్నికల సంఘం ఒక వ్యవస్థ ఉంది, దీన్ని సరిచేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. వాళ్ళ పరోక్షంలో కొంతమంది అధికారులు ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు. వాళ్ళని ఇదిగో వీళ్ళు తప్పు చేశారు, ఇదిగో ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత, అధికారం వాళ్ళ చేతిలో ఉంది. అది ఆ పని వాళ్ళు చేయకపోయినా, వీళ్ళ వైఖరి వీళ్ళు మార్చుకోకపోయినా ఎవరిది బాధ్యత? ఇంకేం చేయాలి? ప్రజలు తిరగబడి తంతే తప్పే ఉంది. ఏమైనా ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. 100కి 100% ఓటింగ్కి రావాలి. దీనికి పరిష్కారం ఏంటంటే ఈ అరాచకవాదులను ఇంటికి పంపించకపోతే రేపొద్దున మన బతుకు మంద కాదు, మన కూడు మంద కాదు, మన ఇల్లు మంద కాదు, మన భూములు మనవి కాదనేటువంటి దానికి ఈ మధ్యన తీసుకొచ్చిన జీవో చూసుకోండి. కొత్త చట్టం చేశారు, భూపత్రాల చట్టం ఏదో చేశారు కదా. ఇలాంటివన్నీ చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి ఈ అరాచకా నుంచి బయటపడాలంటే 100కి 100% ఓట్లు పడాలి. ఉదయం 6 గంటల నుంచి 11 గంటల లోపలనే క్యూలో రావాలి. ఈ ప్రభుత్వం మాకు వద్దనుకున్నవాడు. లేదంటే మధ్యాహ్నం నుంచి ఈ మీసాల గడ్డాలు పెంచుకుని, జుట్లు పెంచుకుని, గోళ్ళు శిరోజాలు పెంచుకుని వస్తారు దొంగోళ్ళు అందరూ. ఈ రౌడీ దండుపాళెం బ్యాచ్ అంతా రకరకాల ఇబ్బందులు కలిగిస్తారు. ఎన్నాటిని అధిగమించాలంటే ఒక్కరోజు, ఆ ఎన్నికల రోజు ఒక్కరోజు మనం చాలా స్ట్రాంగ్గా నిలబడాలి. నువ్వు ఎవరికైనా ఓటేసుకో, కానీ నీ ఓటు మాత్రం నువ్వే వేసుకోవాలి. దొంగ ఓట్లు దరిదాపులో రానివ్వకూడదు. ఈ ప్రతిపక్షాలు ఏం చేస్తాయండి, ఎంతవరకు పోరాడతాయి? ఇలాంటి ఈ బాధలన్నీ చూసి తప్పని పరిస్థితుల్లో కొంతమంది అస్పృశ్యత పాటించి అంటరాని వాళ్ళతో కూడా కలవాల్సిన పరిస్థితి వస్తుంది కొన్ని పార్టీలకి. చట్టాన్ని తన పని తాను చేసుకోవడానికి కొంతమందిని ఆశ్రయించాల్సి వస్తుంది. వాళ్ళతో వాళ్ళ పాత్ర ఏమీ లేకపోయినా ఇక్కడ ఇవన్నీ గమనించుకోవాలి ప్రజలందరూ. ప్రజలు నిజంగా కనుక వాళ్ళొద్దు మనకి, వాళ్ళతో మీరు ఉండకూడదు అనుకుంటే నువ్వు రా, యుద్ధం చేయి రోడ్డు మీదకి వచ్చి. అప్పుడు మనకు అవసరం లేని వాళ్ళ దగ్గర మనకి వెళ్ళాల్సిన పని ఉండదు, నువ్వు గెలవాలనుకున్న పార్టీ. ఇది గమనించుకోవాలి ప్రజలు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే దొంగ ఓట్లు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యతో మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి కుట్రలకైతే జగన్మోహన్ రెడ్డి తెరదీస్తూ ఉన్నాడు. ప్రజలు కూడా ఈ అంశంలో అప్రమత్తంగా ఉండి ఏదైతే ఎన్నికల నాడు ఖచ్చితంగా బాధ్యతాయుతంగా బయటకు వచ్చి ఓటేసి ఆ ఓటు ద్వారా సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్రం అనేటువంటిది సంఘ విద్రోహక శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.